హలో, బాగున్నారండి? నేను మీ సత్యం బాబాయిని. మరి ఇవాళ కోడిగుడ్లు ఎండు రొయ్యలు పులుసు పెడదామని పులుసు మీద ఉందమ్మా. చక్కగా ఘాట్లు పెట్టేసా, చక్క చిన్న చిన్న ఘాట్లు దగ్గర దగ్గరగా అంతా పెట్టా, చూసావా? అట్లా పెట్టా. పెట్టేసి ఎట్లా వండుతాను ఏంటో ఎండు రొయ్యలు అది చూడండమ్మా. చూసి చాలా కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఎండు రొయ్యలు పులుసు కాంబినేషన్ బాగుంటుందమ్మా. అది ఎట్లా వండుతాను ఏంటి అని చూసి ఈ గుడ్లు ముందు వేస్తాను నూనెలో. లేకపోతే పచ్చి గుడ్లు ఈ మధ్యన బాగుంటలేదమ్మా. వేస్తా వేస్తా ఎండు రొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్ చాలా బాగుంటుందమ్మా. పచ్చిమిరకాయలు కూడా చీల్చి ముక్కలు కోసి ముక్కలు కోసిన చీల్చా చీల్చేస్తే అది కూడా పులుసులో ఇది కాదు, ఎండు పచ్చిమిరకాయలు బాగుంటుంది. పచ్చిమిరకాయలు కూడా పచ్చిమిరకాయలు పులుసు పెట్టుకుంటారు. అట్లాగే నేను కూడా దీంట్లో కో చీల్చేసా, అవి కూడా పులుపు పులుపు లాగి బాగా బాగుంటాయి అన్నమాట. పచ్చిమిరకాయలు గుడ్లు టేపితే కాసి గట్టిగా వస్తుందమ్మా, లేకపోతే ఉప్పు కారం వెళ్తలేదు దాంట్లోకి. అమ్మా బాగా వేస్తే పేలుతాయి చూసా, తేగాలి గుడ్లు వేగితే చక్కగా బాగుంటాయి అన్నమాట. అది ఇప్పుడు వేస్తా ఉల్లిపాయ వేస్తా, పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అన్నీ కోసుకున్నా. పచ్చిమిరకాయలు చూడండి మెట్ట వేసాను చూడండి. పచ్చిమిరకాయలు చీల్చాను అన్నమాట. ఇట్లా చీలితే ఉప్పు పులుపు కాదు, పులుసు కాదు, బాగుంటాయి అన్నమాట. పచ్చిమిరకాయలు కొరుకు తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంతలో వేసేసి మగ్గుతూ ఉంటుంది. ఈ రొయ్యలు కడగాలి, ఏ నీళ్ళు పెట్టి కడుగుతా, పొయ్యలు పెట్టి ఏ నీళ్ళు పెట్టి కడుగుతా.
ఇవమ్మా రొయ్యలు చక్కగా ఒలుచుకున్న తలకాయ తోక అన్ని మొత్తం తీసేసుకుని చక్కగా ఒలిచా. ఈ రోజు ఏ నీళ్ళతో శుభ్రంగా కడుగుదామన్నమాట. ఏ నీళ్ళతో కడగాలమ్మా. ఇక ఏ నీళ్ళు పెట్టా, ఇవి కూడా కాగిపోయి ఏ నీళ్ళతో కడుగుతా. అంటే ఇసుకిద్దిగా నాగాలంక రొయ్యలు అమ్మ, ఇది నాగాలంక నుంచి వచ్చింది. ఆహా, బాగా ఏ నీళ్ళతో రెండు మాట కడిగితే అబ్బా బాగా పిసకాలమ్మా. ఇసుక వస్తుంది, కాకపోతే రొయ్యలు కాదు, ఇసుక ఇసుకగా వస్తుంది. శుభ్రంగా కడగండి అమ్మ, రెండు మాట కడగండి అమ్మ. అది రెండు మాట కడిగితే ఆ ఇసుకంతా పోతుంది. ఏ నీళ్ళతో శుభ్రంగా. చూడు నీళ్ళు చూడు ఎట్లా వచ్చేసింది. ఆ ఇసుక అది మొత్తం పోతుంది. ఇదమ్మా నాలుగైదు మాట కడిగానమ్మా. ఏ నీళ్ళు వేసి మళ్ళీ తన్నీళ్ళతో అన్ని నాలుగైదు మాట కడిగా. ఉల్లిపాయ దీంట్లో కానీ వేస్తే అవి కూడా చక్కగా బాగుంటాయి. వేసేస్తున్నా అది. ఇవన్నీ ఉడికిన తర్వాత అప్పుడు గుడ్లు వేస్తా, తర్వాత వేస్తా. ఏమ్మా చూడండి, మూత పెట్ట ఇంతలో అదే మగ్గుతుంది. చింతపండు మెత్తగా పిసికా, కానీ ఇసుక ఇసుక వస్తుందమ్మా. ఈ మధ్యన చింతపండు గసిగసిలా ఆడుతుంది. చక్కగా పిసికేసి వడగడుతున్నానమ్మా. వడగడితే మంచిది. ఇవో ఇసుక ఇసుక గసి గసిగా ఉంటుంది చింతపండు. ఇంతవరకు బాగా వచ్చేది, ఇప్పుడు రావట్లా. చూసారా, మా చూడకుండా టేసేస్తున్నాం. చూడండి ఎట్ట వచ్చిందో, గసి ఇసుకి అంత మా చూడకుండా వేసేస్తున్నాం. చూడు ఎంత వచ్చింది అది. ఇప్పుడు ఈ పిసికి చూసారమ్మా, చక్కగా ఎగిరిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు గుడ్లు వేస్తా చూడండి, చక్కగా ఎట్లా వండాలంటే అట్లా ఉంటుంది. అది గుడ్లు ఎండు రొయ్యలు గుడ్లు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆహా, అది చింతపండు వడగట్టే కదా, పోసేస్తాయి. ఇక సన్న తెగను ఒక పది నిమిషాలు ఉడికితే చక్కగా బాగుంటుంది. చూడండి అమ్మా, చక్కగా ఎగరనిద్దాం. ఆహా, అన్నీ సరిపోతాయి చక్కగా ఎగిరితే. అబ్బా, ఉప్పేద్దాం. ఉప్పు తర్వాత వేద్దాం, ఎగిరినాక చూద్దాం అమ్మా, తర్వాత వేద్దాం. ఇప్పుడు అబ్బా ఏ క్లాస్గా ఉందమ్మా, కొత్త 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 కొత్త. అబ్బా కమ్మను వస్తుంది వచ్చేస్తుంది. ఆహా, అబ్బా ఉడుకానం తింటమ్మా వేసుకుని తలకాయ భారం. ఈ ఉడకనంలో కోడిగుడ్డు ఎన్ని రోజులు తింటే అబ్బా అంతా సరిపోయినాయమ్మా. దింపేస్తాను. అన్నం అన్నం పెట్టుకునే అన్నానికి వచ్చేసానమ్మా. వాసనగా ఉన్న గుమ్మ గుమ్మలాడిపోయేది వాసన. ఎప్పుడు ఉడుకుతున్నాను చూశాను. ఆహా, చూసావా? అబ్బా, ఎప్పుడు ఉడుకుతున్నా ఎప్పుడు ఉడుకుతున్నా ఎప్పుడు తిన్నామా అని చూస్తున్నా. ఆహా, చక్కగా పచ్చిమిరకాయ కూడా ముద్దలో పెట్టుకుని వేసుకుంటామ్మా, పులుసు కాదు ఏ క్లాస్ ఉంటుంది. ఆహా, అబ్బా, ఉడుకుడుకన్నంలో పెట్టుకుని తినమ్మా, తలగా ఉన్న భారం అంతా కాలుతుందమ్మా. అబ్బా, పచ్చిమిరకాయ చూస్తా తినబుద్ధి అవుతుంది అసలు. కాలుతుందా, లేకపోతే చక్క ముద్దలో పెట్టి తినేసేవాడిని. కాలుతుంది. అబ్బా, ఎట్లా ఉందని చెప్పండి అమ్మా. పచ్చిమిరకాయ కూడా వేసుకుంటే ఘాటుగా ఉందా, చక్కగా తలగా ఉన్న భారం అంతా తగ్గిపోతుంది.
అమ్మా పచ్చిమిరపకాయ కూడా రొయ్యల్లోనే ఉంది. చక్కగా పులుసులో కాదు, కొంతమంది పచ్చిమిరపకాయ పులుసు పెట్టుకుంటారమ్మా మంటలేనియా. ఈ ఆకాయలే పచ్చిమిరపకాయ కూడా రొయ్యల్లో ఉంది, చక్కగా ముద్దలో పెట్టుకున్నాను.
కలుపు.
గుడ్డు కాలుతుంది, అంతుంది అట్టి పెట్టా కాలుతుంది. పచ్చిమిరపకాయలు బొక్క పెట్టి నవ్వులేస్తున్నా, బాగుంది.
నాకు పులుసు కలుపు.
అమ్మా అబ్బా తిన్న తర్వాత చెప్పనా ముందే చెప్పాలనిపిస్తుంది. పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ మీద పోతుంది అట్లా ఉంది. పచ్చిమిరపకాయలు కూడా మందపాటి కాయమ్మా, తోలు మందం అందుకు నాకు మంటలేదు, కమ్మగా ఉందమ్మా. తోలు మందం కాయలు తెచ్చుకుంటే కమ్మగా ఉందంత బాగుందన్నమాట. అమ్మా చూడుకో, మీరు కొడితే తోడు తిన్నానమ్మా. తలకా ఉన్న బారుకొంత అబ్బా ఉడుకుడు కన్నంలో పెట్టి తింటే తలకాయలో భారకం అంతా తగ్గిపోతుంది, శుభ్రంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అమ్మ చూసి మీరు కూడా చూసినాక లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, క్యామ్ నుండి పెట్టండమ్మా. అమ్మ సత్కారం మరి చేయండి అమ్మా, మర్చిపోమాకండి. Thank you thank you thank you. ఉంటా అమ్మా. చక్క ఉప్పు కారం వెజాలు దగ్గర దగ్గర పెట్టాం కదా. అబ్బా కాలుతుందన్న. గుడ్లో కూడా ఉప్పు కారం పులుపు అంతా దిగిపోయింది. నూనె నూనెలో.